హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా ఈ blouse అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు చూద్దాము. ముందు మనం కొలత బ్లౌజుని తీసుకొని అది కొంచెం ముడతలుగా ఉన్నట్టయితే ఐరన్ చేసుకోవాలండి. అప్పుడే మనకు కొలతలు కరెక్ట్గా తెలుస్తాయి. ఇప్పుడు మెజర్మెంట్ కోసం ఒక టేపుని తీసుకొని అది మనకి డీప్ ఎంతైతే ఉందో చూసుకోవాలి. blouse పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉందండి. ఈ 14 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 14.5 ఇంచుల్ని మనం కొలత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజుని తీసి పక్కకు పెట్టేసి ఇప్పుడు టేప్ తోటైతే ఒక టిక్ అయితే పెట్టుకుందాము. 14 ఇంచులకి మనం కరెక్ట్గా 14 ఇంచులు పెట్టామంటే మన కుట్టుల్లోకి అటు పావించు ఇటు పావించు రెండు వైపులా పావించు పావించు మందంలో పోతుంది కాబట్టి ఒక అరించు మందం ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, 14.5 అయితే పెట్టుకుంటున్నాను నేను. ఒక టిక్ అయితే పెట్టుకొని మార్కర్ ఏదైనా మంచి కలర్ తీసుకోండి. నాదైతే లైట్గా ఉంది. తర్వాత నేను ఒక మార్కర్ తీసుకొని మళ్ళీ లైన్ అయితే వేసుకుంటా. ఇప్పుడు స్కేల్ తోటి కరెక్ట్గా ఇలా ఒక లైన్ అయితే వేసుకున్న తర్వాత ఇటువైపు మనము 14.5 ఇంచు లైన్ వేసుకున్నాం కదా, అటువైపును కూడా సేమ్ 14.5 అయితే ఒక లైన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు పెన్సిల్ తోటి ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజుని తీసుకొని చెస్ట్ లూజ్ ఎంత ఉందో నడుము లూజ్ ఎంత ఉందో అనేది ఒకసారి కొలుచుకుందాము. బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టుకోవాలి. బ్లౌజులు ముడుతుంటే మాత్రం ఖచ్చితంగా ఐరన్ చేసుకోండి, మన కొలతలు అనేటివి తెలియకుండా ఉంటాయి. ఇలా నీట్గా సర్దుకొని ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి 17 ఇంచులు ఉందండి. 17 ఇంచులనైతే ఇక్కడ ఒక టిక్ పెట్టుకుందాం. ఇలా రాసుకోవాలి, గుర్తుంటుంది. అలాగే ఇప్పుడు నడుము పొడవు వచ్చేసి డీపు, మనకి నడుము దగ్గర డీప్ ఎంత ఉందో ఇలా కొలుచుకోవాలి. ఇది వచ్చేసి 8 ఉందండి. 8 ఇంచులు ఉంది కాబట్టి ఒక అరించు మందం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 8.5 పెట్టుకున్నట్టయితే ఆ హాఫ్ ఇంచ్ వచ్చేసి మన కుట్టులోకి వెళ్ళిపోతుంది. ఇలా 8.5 పెట్టేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో ఒక్కసారి అయితే కొలుచుకుందాము. ఇలా టేప్ తోటి మనకి కాజా పట్టి కొంచెం వదిలేసి మిగతాదంతా ఇలా కొలుచుకోవాలి. మనకి blouse 32 ఉందండి. 32కి 4 భాగాలు చేసి ఒక 8 ఇంచుల మందంలో ఒక టిక్ అయితే పెట్టుకోవాలి. అలాగే డాట్స్ కోసం 1 ఇంచు, ఎక్స్ట్రా కుట్ల కోసం 1.5 ఇంచు పెట్టుకుంటున్నాను. నేను అన్నీ కలిపి 2.5 ఇంచులు అయితే పెట్టాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 17 ఉంది కదా, ఇప్పుడు మనం 8.5 అయితే పెట్టుకోవాలి. ఈవిడకి నడుము లూజు చెస్ట్ లూజు సేమ్ ఉన్నాయి ఒకేలాగా, కొంచెం ఒక హాఫ్ ఇంచు పెట్టుకున్నట్టయితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు నడుము డీప్ వచ్చేసి 8.5 పెడుతున్నాను.
8.5కు ఒక టిక్కు పెట్టుకున్నట్టయితే 8 ఇంచులే, 8.5 అంటే ఆ నర మనకి కుట్టుల్లో వెళ్ళిపోతుంది, హాఫ్ ఇంచు. ఇప్పుడు షోల్డర్ లెంత్ వచ్చేసి 5.5 పెట్టుకోవాలి. 5.5 మనకి ఏ సైజు blouse అయినా సరే 5.5. ఒకవేళ మనకి 38 సైజు ఉంటే మాత్రం 6 ఇంచులు, 6 ఇంచులు పెట్టుకున్నట్టయితే
వాళ్ళకి షోల్డర్ లెంత్ వచ్చేసి 3 ఇంచులు ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు కొంచెం పెద్ద సైజు వాళ్ళైతే అది కూడా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మాత్రం ఒక 2.5 ఇంచు మందంలో షోల్డర్ లెంత్ డీపు 2.5 ఇంచులు పెడుతున్నాను. అలాగే మనకి blouse డీప్ వచ్చేసి ఎన్ని ఇంచులు ఉందో చూడాలి. blouse డీపు మనం blouse మొత్తం తీయాల్సిన అవసరం లేదండి, ఇలా కింద నడుము దగ్గర నుంచి ఇలా టేప్ పెట్టి కొలుచుకుంటే సరిపోతుంది. ఈ డీప్ వచ్చేసి 4 ఇంచులు ఉంది. 4 ఇంచులకి ఒక అర ఇంచు కలుపుకొని 4.5 పెట్టుకోవాలి. మనకి కింద వైపు పైన వైపు కుట్టులోకి ఒక అర ఇంచు మందం వెళ్తుంది, అందుకని 4.5 అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక టిక్కు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక స్కేల్ తోటి ఇలా ఒక లైన్ అయితే వేసుకుందాం. 3 ఇంచుల మందంలో ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి షోల్డర్ నుంచి ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒక మార్కర్ని తీసుకుంటున్నాను. ఇప్పటిదాకా లేదండి, అందుకని ఇప్పుడు తెప్పించుకొని ఇలా లైన్ అయితే వేసుకుంటున్నాను. మనం ఎక్కడి నుంచి అయితే టిక్కులు పెట్టుకున్నామో అక్కడి వరకు ఇలా లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనకి చంక డీప్ వచ్చేసి 6 ఇంచులు ఉంటుంది. 6 ఇంచుల్లో మనం ఇలా ఒక టిక్ అయితే పెట్టుకోవాలి. 6 ఇంచులు అంటే మనం కింద వైపు నుంచి 8.5 ఇంచులు తీసాం కదా, అక్కడి వరకు అయితే ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కుట్ల కోసం 1.5 ఇంచు మందంలో ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చంక దగ్గర కొంచెం లోతుగా ఇలా ఒక పావించు మందంలో ఇలా లోతుకు తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బ్లౌజుని తీసుకొని ఒక్కసారి అయితే చెక్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా లైన్స్ వేసుకున్నామో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి పొరపాట్లు ఏదైనా ఉంటే మనకి పొడవు అవుతుందా లేదంటే తక్కువ అవుతుందా అనేది చూసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బ్లౌజుని ఇలా పట్టుకొని నడుము కూడా ఎంత ఉందో ఒక్కసారి చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, అరించు మందంలో మనకు డాట్స్ వెళ్ళిపోతాయి. అలాగే ఎక్స్ట్రా కుట్లు కోసం 1.5 ఇంచు. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఇలా బ్లౌజుని పెట్టి చూసుకొని ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక దగ్గర ఆమ్ రౌండ్ వచ్చేసి 1.5 ఇంచు పెట్టుకోవాలి. లేదు చిన్న సైజు వాళ్ళ అయితే 1.25 పెట్టుకోవాలి. నేనైతే ఈ blouse వచ్చేసి చిన్న సైజు వాళ్ళదండి, 1.25 అయితే పెట్టాను. ఇలా కరువు స్కేల్ తోటి ఒకసారి రౌండ్గా అయితే గీసేసుకుందాం.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఆమ్ రౌండ్ దగ్గర మనకి కొలతలు అనేవి కరెక్ట్గా రాకపోతే ఇలా కరువు స్కేల్ తోటి అయితే నీట్గా గీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నెక్ రౌండ్ వచ్చేసి మనం ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా గీసుకోవచ్చండి. వీళ్ళు చిన్న సైజు వాళ్ళే కాబట్టి నేను గీసిన ఆ 3 ఇంచుల్లోనే రౌండ్ తీసుకుంటున్నాను. అదే కొంచెం లావుగా కొంచెం పెద్ద సైజు వాళ్ళకైతే మనము రౌండ్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. వీళ్ళకైతే సరిపోతుందండి, కొద్ది పెద్ద సైజు వాళ్ళు కాబట్టి. ఇప్పుడు ఇలా కుట్లు కోసం ఒక లైన్ అయితే గీసుకొని ఇప్పుడు బ్లౌజ్ని పెట్టుకొని మనము ఈ చంక దగ్గర కొలత ఎంత ఉందో ఒక్కసారి చూసుకోవాలి. ఆమ్ రౌండ్ కొలత ఎంత ఉందో ఒకసారి టేప్ తోటి కొలుచుకున్నట్టయితే మనకు కరెక్ట్గా వస్తుందండి. నాకు వచ్చేసి ఈ బ్లౌజ్కి 8.5 వచ్చింది. 8.5కి ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇలా కుట్లు వేసే దగ్గర నుంచి ఒకసారి అయితే ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది. ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి వాళ్ళు కొంచెం లూజ్గా పెట్టమన్నారు కాబట్టి అక్కడ వరకు అయితే ఒక డాట్ అయితే వేసుకుందాం. ఇది వచ్చేసి మనకి కుట్లు అలాగే సైడ్ ఫోల్డ్ చేసుకోవడానికి ఒక పావించు మందంలో ఇలా అయితే కుట్టు వేసుకుంటాను. ఫోల్డ్ చేసి మనకు ఆ కుట్టు వేసుకోవడం వల్ల నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ లైన్ వచ్చేసి మనకు డాట్స్ కోసం, ఈ లైన్ వచ్చేసి కుట్లు వేసుకోవడానికి. ఇదైతే మనం ఫోల్డ్ చేసుకుంటాం. ఇలా వేసుకుంటే blouse నీట్గా వస్తుందండి. ఇప్పుడు చంక రౌండ్ అయితే కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా చూసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని పక్కన పెట్టేసి ఒకసారి బ్యాక్ చూడండి. మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. రౌండ్ వచ్చేసి చిన్నగా చక్కగా వచ్చింది. ఇలా ఉంటే మనకి భుజాలు అనేది జారిపోకుండా చాలా నీట్గా వస్తుందండి. కొంచెం పెద్ద సైజు వాళ్ళకైతే మనం రౌండ్ అనేది చూసుకొని కటింగ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా బ్యాక్ పార్ట్ కటింగు మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగైతే నేను చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. Thank you.